Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే ఇవి ఆ కాకరకాయలు అంటారు, బోడ కాకరకాయలు అంటారు, అడవి కాకరకాయలు అంటారు. మేమైతే బోడ కాకరకాయలు అనే పిలుస్తామండి. ఇవి పావు కిలో వచ్చి సిక్స్టీ రూపీస్ ఇస్తున్నారు. ఏ సీజన్లో దొరికే ఆ ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా తినాలంటారు కదండి. ఇవి రేర్గా దొరుకుతాయి, ఈ సీజన్లో ఇప్పుడే దొరుకుతాయి కాబట్టి తీసుకున్నానండి. ఇవి కర్రీ చేసుకుంటాం లేదా ఫ్రై చేసుకుంటామండి. ఇంకా దీని గురించి వెరైటీస్ వంటకాలు అయితే మాకు రావు. హెల్త్కి అయితే చాలా మంచిది. అందుకని ఒకసారైనా రెండుసార్లు అయినా వచ్చినప్పుడు వన్ కర్రీస్ అయితే చేసుకొని తింటే మంచిదండి. మేమైతే బుడకాకరకాయలు అంటాం, మీరేమంటారో కమెంట్ చేయండి. ఇవి ఎంతమందికో తెలుసో కూడా కమెంట్ చేయండి. దీంట్లో చిన్నగా కట్ చేసి ఆనియన్స్ ఫ్రై చేసి ఇవి చిన్నగా చేసుకుంటే బాగుంటుంది. లేదా వీటిని కట్ చేసి డీప్ ఫ్రై, బెండకాయ ఫ్రై లాగా చేసినట్టు చేసి పల్లీలు వేసుకుంటే కూడా బాగుంటుంది. దానికి దీన్ని పులుసు గిట్లా పెడతారో పెట్టారో నాకైతే తెలియదండి. నేను ఇది తక్కువగా వండుతాను, ఒకటి రెండు సార్లు అయినా ఒకటి రెండు సార్లు మా అత్తయ్యనే చేస్తుంది. పొట్టు తీసి అయితే కట్ చేసుకుంటాం చిన్న చిన్న ముక్కలుగా. మీలో ఎంతమందికి తెలుసు?